ఈ పాలకవర్గం దృష్టికి ఏం తీసుకురావట్లేదు సార్. మొన్న జడ్పీఎస్ మేడం చె- చె- అడిగితే కూడా ఇప్పుడు ప్రభుత్వం అడ్జస్ట్మెంట్ చేస్తుంది కదా, మీరు కంపల్సరీ చైర్మన్ యొక్క అనుమతి ఉండేలా చూడండి సార్. అంటే మా మా దృష్టికి రాకుండా డైరెక్ట్గా టీచర్ వెళ్ళిపోతే ఇంకా మేము చేసేది ఉండదు సార్. సార్ రెండోది, ఇప్పుడు అంత ముందున్న ఇప్పుడు మనకి ఎండిఎం కానీ అవన్నీ కూడా సార్ పాత వైఎస్ఆర్ కాంగ్రెస్ చెందిన వాళ్ళే ఉన్నారు సార్. అందులో కొంతమంది ఏంటంటే కొంత పక్షపాతంగా నడుస్తున్నారు సార్ కమిటీ లిటిల్ బిట్ సార్ కొంచెం.
అలాగే స్టూడెంట్స్ వెల్ఫేర్, స్టూడెంట్స్కి ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అన్నిటిలోనూ కూడా మీరు కీలకమైనటువంటి పాత్ర పోషించి మీరందరూ కూడా దానికి సహకరించాలని, ప్రతి వారం మీరు విజిట్ చేసి మాస్టర్లు చెప్పింది వచ్చేసి విని వచ్చేయద్దండి.
గారికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్గా ఎన్నికైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మీరు క్వశ్చన్ చేయండి మాస్టర్ని, వాళ్ళకి చెప్పండి మనం ఏం చేయాలనేది.
ఈరోజు ముఖ్యంగా
మీరు ఆ విధంగా మీకు మంచి పేరు రావాలి, ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మీరు అందరూ కూడా వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరికైనా ఏదైనా సందేశం ఉంటే మాట్లాడవచ్చండి మీరందరూ కూడా ఎవరైనా ఏదైనా.
మన మానవ వనరుల శాఖ మంత్రిగా నారా లోకేష్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ముఖ్యంగా స్కూల్స్లో, ప్రభుత్వ పాఠశాలలో
అలాగే స్టూడెంట్స్ వెల్ఫేర్, స్టూడెంట్స్కి ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అన్నిటిలోనూ కూడా మీరు కీలకమైనటువంటి పాత్ర పోషించి మీరందరూ కూడా దానికి సహకరించాలని, ప్రతి వారం మీరు విజిట్ చేసి మాస్టర్లు చెప్పింది వచ్చేసి విని వచ్చేయద్దండి.
వెళ్ళేటటువంటి విధానాన్ని అన్ని రకాలుగాను కూడా సరైనటువంటి మార్గంలో వెళ్ళే విధంగా, సక్రమైనటువంటి మార్గంలో వెళ్ళే విధంగా మొట్టమొదటిగా ఈ స్కూల్ మేనేజ్మెంట్ ఎన్నికలు పెట్టడం జరిగింది.
మీరు క్వశ్చన్ చేయండి మాస్టర్ని, వాళ్ళకి చెప్పండి మనం ఏం చేయాలనేది.
గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో
మీరు ఆ విధంగా మీకు మంచి పేరు రావాలి, ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మీరు అందరూ కూడా వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరికైనా ఏదైనా సందేశం ఉంటే మాట్లాడవచ్చండి మీరందరూ కూడా ఎవరైనా ఏదైనా.
స్కూల్స్లో మేనేజ్మెంట్ కమిటీని ఏర్పరచకుండా అన్ని రకాలుగాను కూడా భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. నాడు నేడు అని చెప్పి వాళ్ళ జేబులు నింపుకోవడానికి వారిని వాడుకుని ఎటువంటి స్కూల్ బాధ్యతలు కూడా ఎవరికి అప్పగించకుండా, దానికి సక్రమైనటువంటి విధానం లేకుండా అన్నింటినీ కూడా వ్యవస్థల్ని భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితి మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి.
అలాగే స్టూడెంట్స్ వెల్ఫేర్, స్టూడెంట్స్కి ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అన్నిటిలోనూ కూడా మీరు కీలకమైనటువంటి పాత్ర పోషించి మీరందరూ కూడా దానికి సహకరించాలని, ప్రతి వారం మీరు విజిట్ చేసి మాస్టర్లు చెప్పింది వచ్చేసి విని వచ్చేయద్దండి.
ఈరోజు అటువంటి పరిస్థితి నుంచి మళ్ళా ప్రభుత్వ పాఠశాలల్లో హాజరు శాతం పెంచడంతో పాటుగా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ పాఠశాలలో ఇద్దరు చదువుకోవాలనే నినాదంతో ఈరోజు లోకేష్ గారు ఒక నూతన ఒరవడి సృష్టించే విధంగా అనేక సంస్కరణలు తీసుకురాబోతున్నారు.
మీరు క్వశ్చన్ చేయండి మాస్టర్ని, వాళ్ళకి చెప్పండి మనం ఏం చేయాలనేది. మీరు ఆ విధంగా మీకు మంచి పేరు రావాలి, ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మీరు అందరూ కూడా వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరికైనా ఏదైనా సందేశం ఉంటే మాట్లాడవచ్చండి మీరందరూ కూడా ఎవరైనా ఏదైనా.
దానికి అనుగుణంగా ఈరోజు మేనేజ్మెంట్ కమిటీలు ఎవరైతే ఎన్నికయ్యారో ఈరోజు ఏదో దీన్ని మీరు ఒక కమిటీ చైర్మన్గా కాకుండా మీ పిల్లలు కూడా అదే స్కూల్స్లో చదువుతున్నారు, మీ పిల్లలు కూడా అదే స్కూల్స్లో చదివి అటువంటి వారిని యాక్టివ్గా ఉండేవారిని ఈ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది.
అలాగే స్టూడెంట్స్ వెల్ఫేర్, స్టూడెంట్స్కి ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అన్నిటిలోనూ కూడా మీరు కీలకమైనటువంటి పాత్ర పోషించి మీరందరూ కూడా దానికి సహకరించాలని, ప్రతి వారం మీరు విజిట్ చేసి మాస్టర్లు చెప్పింది వచ్చేసి విని వచ్చేయద్దండి.
మీ ఆధ్వర్యంలో ఆ స్కూల్స్ అన్నీ కూడా అన్ని రకాలుగాను కూడా ముందడుగు
మీరు క్వశ్చన్ చేయండి మాస్టర్ని, వాళ్ళకి చెప్పండి మనం ఏం చేయాలనేది.
మీరు ఆ విధంగా మీకు మంచి పేరు రావాలి, ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మీరు అందరూ కూడా వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరికైనా ఏదైనా సందేశం ఉంటే మాట్లాడొచ్చండి.
అక్కడ మంచి ఫలితాలు సాధించాలి, మౌలిక సదుపాయాలు ఏర్పరచుకోవాలి. ఈరోజు మీరు ఏదో చైర్మన్గా ఎన్నికయ్యాం కదా, ఒకసారి వెళ్ళి హెడ్ మాస్టర్తో మాట్లాడేసి వచ్చేద్దాం, లేకపోతే వాళ్ళు చెప్పింది మనం చేయడం కాదు.
మీరు అందరూ కూడా ఎవరైనా ఏదైనా. అలాగే స్టూడెంట్స్ వెల్ఫేర్, స్టూడెంట్స్కి ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అన్నింటిలోనూ కూడా మీరు కీలకమైనటువంటి పాత్ర పోషించి మీరందరూ కూడా దానికి సహకరించాలని ప్రతి వారం మీరు విజిట్ చేసి మాస్టర్లు చెప్పింది వచ్చేసి విని వచ్చేయద్దండి.
చైర్మన్లుగా మీ బాధ్యతలు మనందరం కూడా తెలుసుకోవాలి. ముందుగా మనం ఏం చేయాలి, స్కూల్లో హాజరు శాతం పెంచాలి. ఫస్ట్ స్కూల్లో పిల్లల్ని పెంచే విధంగా మనం ఏ కార్యక్రమాలు చేయాలి అనేది ముందుగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మౌలిక సదుపాయాలు కల్పించడానికి విద్యార్థులకు అన్ని సౌకర్యాలు ఈరోజు ప్రభుత్వం అనేకమైనటువంటి నిధులు ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోబోతుంది.
మీరు క్వశ్చన్ చేయండి మాస్టర్ని, వాళ్ళకి చెప్పండి మనం ఏం చేయాలనేది. మీరు ఆ విధంగా మీకు మంచి పేరు రావాలి, ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మీరు అందరూ కూడా వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరికైనా ఏదైనా సందేశం ఉంటే మాట్లాడొచ్చండి.
దానికి సంబంధించి మనందరం కూడా మీరు బాధ్యతలు తీసుకుని స్కూల్లో మౌలిక సదుపాయాలు కల్పించడానికి మీ వంతు కృషి చేయాలి. ఈరోజు మీరు అందరూ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నిక చైర్మన్గా ఎన్నికయిన తర్వాత
మీరు అందరూ కూడా ఎవరైనా ఏదైనా.
మీరే ఆ బాధ్యత.
అలాగే స్టూడెంట్స్ వెల్ఫేర్, స్టూడెంట్స్కి ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అన్నింటిలోనూ కూడా మీరు కీలకమైనటువంటి పాత్ర పోషించి మీరందరూ కూడా దానికి సహకరించాలని ప్రతి వారం మీరు విజిట్ చేసి మాస్టర్లు చెప్పింది వచ్చేసి విని వచ్చేయద్దండి.
అక్కడేదో తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు వచ్చి వాళ్ళు చూసుకుంటారనేది కాదు. మీకు అన్ని హక్కులు మీకే కల్పిస్తున్నాం. మీ మిమ్మల్ని రేపు పొద్దున అడుగుతాం, పలానా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ ఏ విధంగా పనిచేస్తున్నారు.
మీరు క్వశ్చన్ చేయండి మాస్టర్ని, వాళ్ళకి చెప్పండి మనం ఏం చేయాలనేది.
ఆ విధంగా మీరు అందరూ కూడా బాధ్యత తీసుకుని ప్రోయాక్టివ్గా పనిచేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
మీరు ఆ విధంగా మీకు మంచి పేరు రావాలి, ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మీరు అందరూ కూడా వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరికైనా ఏదైనా సందేశం ఉంటే మాట్లాడొచ్చండి.
ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాల్లో ఏ విధంగా రోజు విద్యార్థి విద్యార్థులు ఉంటారు, వాళ్ళకి సేఫ్టీ ఉండాలి. ఈరోజు అక్కడ ఉన్నటువంటి టాయిలెట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇద్దరికి సెపరేట్ టాయిలెట్స్ ఉన్నాయా లేదా, వాటిని క్లీనింగ్ చేస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా మనం పరిశీలన చేయాలి.
మీరు అందరూ కూడా ఎవరైనా ఏదైనా. అలాగే స్టూడెంట్స్ వెల్ఫేర్, స్టూడెంట్స్కి ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అన్నింటిలోనూ కూడా మీరు కీలకమైనటువంటి పాత్ర పోషించి మీరందరూ కూడా దానికి సహకరించాలని ప్రతి వారం మీరు విజిట్ చేసి మాస్టర్లు చెప్పింది వచ్చేసి విని వచ్చేయద్దండి.
కనీసం వారానికి మీరు మూడు నాలుగు రోజులు వెళ్ళి ఆ స్కూల్లో ఉన్నటువంటి పరిస్థితులను కానీ అక్కడ ఉన్నటువంటి అన్నింటినీ కూడా పరిశీలించి వన్ ఆఫ్ the best స్కూల్గా దాన్ని తీర్చిదిద్దడానికి, ముఖ్యంగా క్లాస్ రూమ్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, అలాగే మధ్యాహ్నం భోజనం ఏ విధంగా పెడుతున్నారు, అక్కడ ఆ క్వాలిటీ ఎలా ఉంటుంది, మనం కూడా ఒక్కొక్క రోజు టేస్ట్ చేయాలి అక్కడ.
మీరు క్వశ్చన్ చేయండి మాస్టర్ని, వాళ్ళకి చెప్పండి మనం ఏం చేయాలనేది. మీరు ఆ విధంగా మీకు మంచి పేరు రావాలి, ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మీరు అందరూ కూడా వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరికైనా ఏదైనా సందేశం ఉంటే మాట్లాడొచ్చండి.
అలాగే దానికి సంబంధించిన క్లీనింగ్ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి పిల్లలకి, దాంతో పాటుగా ఆట స్థలాలు చాలా స్కూల్స్కి ఆట స్థలాలు ఉన్నాయి, హై స్కూల్స్కి అన్నింటికి కూడా అవి ఉపయోగకరంగా ఉన్నాయా లేదా.
మీరు అందరూ కూడా ఎవరైనా ఏదైనా. అలాగే స్టూడెంట్స్ వెల్ఫేర్, స్టూడెంట్స్కి ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అన్నిటిలోనూ కూడా మీరు కీలకమైనటువంటి పాత్ర పోషించి మీరందరూ కూడా దానికి సహకరించాలని ప్రతి వారం మీరు విజిట్ చేసి మాస్టర్లు చెప్పింది వచ్చేసి విని వచ్చేయద్దండి.
ఈరోజు చాలా స్కూల్స్లో గడ్డి మొలిచిపోయి మొత్తం ప్లే గ్రౌండ్ అంతా కూడా నిండిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా కాకుండా క్రీడా సౌకర్యాలు కల్పించే విధంగా మీరు మీ స్కూల్స్ని పరిశీలించి ఆ గ్రౌండ్స్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో మీరు ప్రపోజల్స్తో రండి, నేను దానికి సహకారం అందిస్తాను.
మీరు క్వశ్చన్ చేయండి మాస్టర్ని, వాళ్ళకి చెప్పండి మనం ఏం చేయాలనేది.
ఆ స్కూల్స్లో ఏ విధంగా చేయాలనేది.
మీరు ఆ విధంగా మీకు మంచి పేరు రావాలి, ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మీరు అందరూ కూడా వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరికైనా ఏదైనా సందేశం ఉంటే మాట్లాడవచ్చండి.
అలాగే ప్రతి క్లాస్ రూమ్లో సఫిషియంట్ లైటింగ్ ఉందా, ఫ్యాన్స్ ఉన్నాయా లేదా అన్నది చూసుకోవాలి. బెంచెస్ ఉన్నాయా లేదా. నేను గతంలో వరకు మన నియోజకవర్గంలో అన్ని హై స్కూల్స్కి వంద శాతం బెంచీలు ఇచ్చాం.
మీరు అందరూ కూడా ఎవరైనా ఏదైనా.
ఇప్పుడున్న పరిస్థితిని కూడా మళ్ళీ చూసుకోవాలి ఒకసారి.
అలాగే స్టూడెంట్స్ వెల్ఫేర్, స్టూడెంట్స్కి ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అన్నిటిలోనూ కూడా మీరు కీలకమైనటువంటి పాత్ర పోషించి మీరందరూ కూడా దానికి సహకరించాలని ప్రతి వారం మీరు విజిట్ చేసి మాస్టర్లు చెప్పింది వచ్చేసి విని వచ్చేయద్దండి.
బెంచెస్ ఉన్నాయా లేదా అనేది. అలాగే వాటర్ ఫెసిలిటీస్, ఇప్పుడు ఆర్ఓ ప్లాంట్లు కొన్ని స్కూల్స్కి ఇవ్వడం జరిగింది. వాటర్ ప్లాంట్స్ ఉన్నాయా లేదా, మంచినీటి సౌకర్యం ఉందా లేదా, ఈ విధంగా ఇటువంటివన్నీ కూడా మీరు చూసుకుంటూ ఉండాలి. అలాగే డ్రైనేజ్, ఇప్పుడు వర్షాలు వస్తే కొన్ని స్కూల్స్ మునిగిపోయే పరిస్థితి ఉంది.
మీరు క్వశ్చన్ చేయండి మాస్టర్లని, వాళ్ళకి చెప్పండి మనం ఏం చేయాలనేది.
దానికి అవుట్లెట్స్ ఏ విధంగా ఉన్నాయి, డ్రైనేజ్ ఏ విధంగా ఉందనేది చూసుకోవాలి.
మీరు ఆ విధంగా మీకు మంచి పేరు రావాలి, ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు అందరూ కూడా వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరికైనా ఏదైనా సందేశం ఉంటే మాట్లాడవచ్చండి.
అలాగే కొన్ని పాఠశాలల్లో రాత్రులు వెళ్ళి గాంజాయి బ్యాచ్ లేకపోతే అల్లరి మొక్కలు కూడా వెళ్ళి కొన్ని వాళ్ళు సంఘ వ్యతిరేక కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అటువంటి వాటిని అరికట్టే విధంగా కొన్ని హై స్కూల్స్లో మనం వాచ్మెన్స్ కూడా పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
మీరు అందరూ కూడా ఎవరైనా ఏదైనా. అలాగే స్టూడెంట్స్ వెల్ఫేర్, స్టూడెంట్స్కి ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అన్నిటిలోనూ కూడా మీరు కీలకమైనటువంటి పాత్ర పోషించి మీరందరూ కూడా దానికి సహకరించాలని ప్రతి వారం మీరు విజిట్ చేసి మాస్టర్లు చెప్పింది వచ్చేసి విని వచ్చేయద్దండి.
ఈ విధంగా మీరు ఎస్ఎంసీ చైర్మన్గా మీ బాధ్యతని మీరు ఏదో చైర్మన్గా ఎన్నికయ్యారు అయిపోయిందని కాకుండా మీరు బాధ్యతగా తీసుకుని స్కూల్స్లో మీరు ఏ గ్రామానికి సర్పంచ్ ఏ విధంగా ఉంటాడో అలాగే స్కూల్కి అన్నీ మీరై మీ ఆధ్వర్యంలో నడిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
మీరు క్వశ్చన్ చేయండి మాస్టర్లని, వాళ్ళకి చెప్పండి మనం ఏం చేయాలనేది.
దానికి నా సహకారం ఎప్పుడు ఉంటుంది.
మీరు ఆ విధంగా మీకు మంచి పేరు రావాలి, ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు అందరూ కూడా వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరికైనా ఏదైనా సందేశం ఉంటే మాట్లాడవచ్చండి.
మీ స్కూల్స్లో మీరు ఈ చెక్ లిస్ట్ పెట్టుకొని ఇవన్నీ ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏమున్నాయి అనేది మీరే డైరెక్ట్గా నా దగ్గరికి రండి. వస్తే దాన్ని ఏ విధంగా పరిష్కరించాలో, ఏ విధంగా చేయాలనేది మనందరం కూడా కలిసి మళ్ళీ ఆ స్కూల్స్లో బాగు చేద్దాం.
మీరు అందరూ కూడా ఎవరైనా ఏదైనా. అలాగే స్టూడెంట్స్ వెల్ఫేర్, స్టూడెంట్స్కి ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అన్నిటిలోనూ కూడా మీరు కీలకమైనటువంటి పాత్ర పోషించి మీరందరూ కూడా దానికి సహకరించాలని ప్రతి వారం మీరు విజిట్ చేసి మాస్టర్లు చెప్పింది వచ్చేసి విని వచ్చేయద్దండి.
అంటే ఇప్పుడు నిధుల కొరత ఉంది, అన్నీ ఒకేసారి చేయలేము. కానీ అక్కడ ఉన్నటువంటి సమస్యలు మీకు తెలియాలి, దాన్ని ఇంప్రూవ్మెంట్ చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలనేది మనందరం కూడా కలిసి స్కూల్స్ అన్నింటినీ కూడా తణుకు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్ని ప్రైవేటు పాఠశాలలకు దీటుగా మనందరం కూడా ముందుకు తీసుకెళ్దాం.
మీరు క్వశ్చన్ చేయండి మాస్టర్ని, వాళ్ళకి చెప్పండి మనం ఏం చేయాలనేది.
అలాగే ఈరోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో పెద్ద ఎత్తున అన్ని మౌలిక వసతులు, మౌలిక సదుపాయాలు కల్పి
మీరు ఆ విధంగా మీకు మంచి పేరు రావాలి, ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని ఈ సందర్భంగా. అలాగే స్టూడెంట్స్ వెల్ఫేర్, స్టూడెంట్స్కి ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అన్నిటిలోనూ కూడా మీరు కీలకమైనటువంటి పాత్ర పోషించి మీరందరూ కూడా దానికి సహకరించాలని ప్రతి వారం మీరు విజిట్ చేసి మాస్టర్లు చెప్పింది వచ్చేసి విని వచ్చేయద్దండి. మీరు క్వశ్చన్ చేయండి మాస్టర్ని, వాళ్ళకి చెప్పండి మనం ఏం చేయాలనేది. మీరు ఆ విధంగా మీకు మంచి పేరు రావాలి, ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు అందరూ కూడా వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరికైనా ఏదైనా సందేశం ఉంటే మాట్లాడవచ్చండి. మీరు అందరూ కూడా ఎవరైనా ఏదైనా.